ఏయ్, ఏదో బాగా నూరుతానవు.
మటన్.
ఏంది?
కూర చేస్తా, కోసి మాసం.
ఓ, మటన్ కూర?
అందుకే నూరుతాను ఇది.
నూరు. ఇవాళ నీ మటన్ కూర ఎట్లుంటుందో చూస్తాం కానీ, నువ్వు ఎట్లా చేస్తావు, ఎట్లా తింటావు, ఎట్లుంటది కూర చూస్తాం.
చూసే ఉండు, ఎట్లా చేస్తాను.
మరి కొడవలే చిన్నగా ఉన్నదిగా.
ఉండని, ఇది ఇట్లనే ఉంటుంది. ఉక్కుటాకు.
ఉక్కుటాకు కొడవలా?
ఆ, ఇది ఇనుపదనుకున్నావు? ఉక్కుటాకు ఇది.
ఇదే మంచిగా తెగుద్దేమో.
ఇదే మంచిగా ఉంది ఉక్కుటాకు.
చిన్నగా నీకు తగ్గట్టున్నది.
ఆ, నాకు తగ్గ కొడవలి, నాకు తగ్గ పొయ్యి.
ఆ, నీకు తగ్గ మంచి ఇల్లు. పోయినేదో పెట్టినావుగా?
బియ్యం, బియ్యం.
పోయిన బువ్వ పెట్టినావా?
ఆ.
ఇప్పుడిప్పుడే పెట్టినావుగా?
ఇప్పుడు పెట్టినా. ఇంకా లేదు. ఈ కట్టెలు ఉంటే పెద్ద కట్టెలు రెండు చుట్లు ఇచ్చిన.
ఆహా.
అది అది. కాలుతా అంటే కాళ్ళు ఇరుగుతుంది. ఒకటి వరకు. అవు, ఈ బాగా చూడు.
నేను ఊత్తలే, నేను ముఖం కడుక్కుంటా కానీ నీకు ఈ అగ్గి చేసి పోయింది ముఖం. అబ్బో, ఇదేంది? నా కళ్ళు ఇప్పుడే పోగొట్టు, ఐసు నాడే పోగొట్టు.
పొగ తాగితే పోతాను.
లేదు కానీ చూడు, నా కళ్ళు మండలేదు.
ఐసునాడే కళ్ళు పోతాను. అగ్గి తాగితే ఎట్లా బతుకుతాను?
అబ్బా, చంపినవే.
ఈ అగ్గి ఫుల్ తాగితే చెప్పను బువ్వ కూర.
ఆ, చేద్దాం, చేద్దాం.
అలా మాంసం కోసేది ఉంటే ఇంకా ఎక్కడి పని వస్తుంది?
ఓ, మాసం ఎక్కడున్నది?
ఇక్కడ ఉన్నది. అది అయితే.
అబ్బా, నీ మాసం ఎక్కడున్నది? ఈ పొగలు నన్ను చంపుతానే తల్లి. మాసం అద్దరిపోతట్టున్నది. నాకింత పొయ్యాలి మరి.
పోతా కానీ అది చెయ్యి. ఆ పని బాగా చేస్తాను, అది అగ్గి అన్న చెయ్యి.
ఆగు, నా బెసునికి జేబులో పెట్టుకుంటా. ఏది, కండ మాసమేనా? అబ్బో, సూపర్ ఉన్నదిగా. కాదు. అమ్మమ్మ, ఇవాళ అల్లం మసాలాలు అన్నీ వేసి కమ్మ కుదిరి. నేను ముఖం కడుక్కొని వస్తా కొయ్యంతలోపు.
మీరు అది చెయ్యి.
ఇక అగ్గి చేసే బదులు ఏదైనా ఇసురు రాయితో ఇసురుతా, ఇసురు రాయి అంటానా? ఏదో మరి, ఏదో ఒకటి.
మంచిదే చేస్తాను, ఇసురు అయితే ఉంటుంది. కొత్త.
కొయ్. కాదు, మా అమ్మమ్మకు ఇసిరేది లేక నేను ఈ అద్దంతో ఇసురుతాను. నేను ఏం చేయాలి? నా బాధ నేను ఎవరికి చెప్పుకోవాలి?
అద్దంతో ఇసురుతాను.
ఏదితో ఇసిరినావు అన్నది కాదమ్మమ్మ, మనకు పొయ్యి కింద అగ్గి అయిందా లేదా అది ముఖ్యం.
పులుసు దిగితే మంచిగా ఉంటుంది. పులుసు పులుసు చేయి.
నేను చేస్తా కదా, నువ్వు చెప్పు నాకేంది.
నేను చెప్పడం లేదు, నువ్వు పులుసే తింటావని నాకు తెలుసు కానీ. చేయి గిట్లా తెగుతుంది మరి, నేను గొయ్యన్నా?
నేను కొయ్యకుండా నేను కొత్త కానీ. నువ్వు ముఖం మొత్తం కడుక్కొని రాపో.
ముఖం రైట్, ఎవరు మర్చిపోయినా. ముఖం కడుక్కొని వస్తా. అబ్బా దేవుడు భగవంతుడు. తలవకుండా కుదురుతట్లే.
మా మహేంద్ర జోకులు ఫుల్ చేస్తాడు, పని కూడా ఫుల్ చేస్తాడు. బోకులు తోముతాడు, బట్టలు ఉతుకుతాడు, లాట్రిన్ ఉతుకుతాడు, బోకూర కూడా వండుతాడు. ఇది జలుబుదేని.
నేను ముఖం కడుక్కొని వచ్చే లోపు నువ్వు గంజి అంచుకుంటివి, మాసం కూడా అరికిళ్ళు చేస్తుంటివి, రెండు మూడు కూర చేస్తుంటివి.
ఇప్పుడు కాల్చుకుంటున్నా.
ఆ?
ఇప్పుడు కాదు, దొబ్బ, దొబ్బ.
దొబ్బనా?
నీకు జలుబు.
చేయి తెగుద్ది, నిదానంగా కోసుకు, తొందర ఏం లేదు.
ఏం లేదు, ఎప్పుడు అయిపోయి. అబ్బో, ఈ కాలు కూడా పడుతున్నదా?
నేను కోతానంటే అద్దంటుంటివి, మరి నేనేం చేయాలి?
ఇక అయిపోయింది కదా మంచిగా.
అన్నం గంజి మంచిగా నచ్చినావుగా? గల్లనయిందా?
అయితే గల్లని కాకుండా బంకర బంకర చిన్న బుద్ధి అవుతుంది.
గంజి అంచుకుంటేనే గల్లనైతే మంచిగా.
లేదు,
అల్లం మసాలాలు గిట్ల ఉన్నాయా?
ఏం లేవు, తేవాలి.
సరే మరి నేను పోయి తెత్తా.
చెప్పు.
తమ్ముడా, దా. ఇగో అమ్మమ్మకు అల్లం ప్యాకెట్, మసాలాను, ఒక సర్ఫ్ ప్యాకెట్ లేనట్టున్నది, తేపో. అల్లము, మసాలా, సర్ఫ్ ప్యాకెట్. నీకు పప్పు కొనుక్కోపో. ఆ? డైరీ పోయిందా? కొత్త డైరీ వేసుకోపో మరి. అమ్మమ్మ ఏదో చేస్తాన్నావు ఇంట్లో.
నారెత్తాను ఇది.
తునక.
కుక్కలా?
కుక్కలు ఉంది.
ఉమ్?
కుక్కలు గిట్ట పోయి అంటారు.
నేను ఈడనే ఉంటా కానీ ఈ మాసానికి కావాలి నేనే ఇయ్యాల.
బండలు.
ఆ బండలు జాగ్రత్త.
బండల కింద కాలు పడతాను నాకు.
ఆ నీళ్ళు ఎందుకు పోతాను?
కడగద్దా?
మాసానా? మాసం కడక్కుంటా చేస్తే ఏమవుతుంది?
కమ్మగా.
మంచిగా ఉండదు కదా, ఎట్లా?
మాసం కడుక్కొని కుక్కలు తింటారు, నక్కలు తింటారు. రోత ఉంటుంది, రొట్ట ఉంటుంది, చితుకు ఉంటుంది. మొన్న కడుక్కుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా అంటే అంటే నా లోపల ముసుగే ఉంటుంది దానికి, మాసానికి.
అందుకే నీట్గా కడుక్కోవాలి కదా. నీకు మటన్ మాసము ఇష్టమా, కోడి మాసమా?
ఏదైనా కమ్మగానే ఉంటుంది, కానీ మటన్ ఇంకా మంచిగా ఉంటుంది.
మటన్ పులుసు దిగితే మంచిగా కమ్మ ఉంటుంది.
తింటే మోకాళ్ళ నొప్పులకు అన్నిటికీ పనిచేస్తాయి. ఇంకా కడుక్కోవాలి నీట్గా, మళ్ళా కడగాలి. ఇది ఒకటే చుట్ట, మళ్ళా కడగాలి. ఉండండి, నేను నడతట్లేదు కాదు.
మా తమ్మునికి పారబోతాడు. తమ్ముడు, ఇది పారబోయి గట్టు.
పారబోత్తా కానీ.
ఆ చెట్లకు పోయి, వంకాయ చెట్లకు పోయి మంచిగా. ఈ మటన్ పోతే ఎందుకు వంకాయ చెట్లు మంచిగా పెరుగుతాయి అంటారు మటన్ది.
ఏం మరి చికెన్ కూర కానీ కూర, పీస్ కూర పోయాలి.
నీసు కూర పోతే ఎందుకు మంచిగా లేతాయి అంటారు మొక్క.
కాస్తాయట.
ఆహా, కాతాయ.
ఇది పడితే.
ఇక అమ్మమ్మ.
అయిందా?
అయిపోయింది, నీది చేసేదే ఉన్నది ఇక కూర.
మాసం ఇప్పుడు కాదు, అయిపోయింది కానీ
గంజి కమ్మగా ఉంటుంది అన్నమాట.
తాగుతాను.
వెనకటి ఇట్లాంటివి బాగా తాగేది ఇక బంగారం. చెప్పు, వెనకటి ఎట్లా జరిగేదో. అయిపోయింది, అయిపోయింది. నిఖిల్ పప్పు అయిపోయింది అని చెప్తాను. అబ్బో, అగో. అయిపోయిందా?
ఇయ్యకుంటే పోవే. నిన్ను ఇయ్యమని బతిన్లాడ ఇక నువ్వు. నిన్ను ఎప్పుడు బతిన్లాడ కానీ వెనకట ఈ గంజితో ఏం చేసేది చెప్పు.
వెనకట కుండెడు ఎసరు పెట్టి, ఓ రెండు కులాలని బియ్యం పోసి, ఉడికిన మొదలు సగం అంచుకొని చక్కగా ఉడికిన మొదలు అంచేది. మంచిగా రెండు మెతుకులు వేసుకొని బాగా తాగేది. తాగితే చల్లబడేది, కమ్మ ఉండేది పానం. ఉదాలు అంచుకొని తాగేది ఆఖరికి. ఆకలి అయితే రపరప అంచుకుంటూ గంజి తాగి మెతుకులు వేసుకొని తాగి బువ్వ తినండి వెనక కూర బువ్వ అయినాక. అందరికి లేకుండా.
ఆగు, నిఖిల్ ఏదో తెచ్చిండు. ఆగబ్బా, ఆగే నిఖిల్, నీ ఫోటో పెడతా. ఏది బంగ, ఏం తెచ్చినవే? గీ సకిన ముక్క తెచ్చినవా? ఇగో నిఖిల్ తెచ్చిన సకిన ముక్క.
చిన్నది కాదు. తినంగా మిగులుతాయి.
మిగిలితే ఇదంతా నేను ఎట్లా తినాలి? నా కడుపులో ఇదంతా పట్టదిగా.
ఏం కడుపు ఏమో చిన్నగా ఉన్నది. అదేం పెద్ద ఉడకలే.
ఇప్పుడు ఇట్లా ఉడికిన కూరని, అంటే ఈ తునకని నోట్లో వేసుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది.
ఏం తింటావు?
ఇట్ట తిననా?
కాలుతుందా?
కాలిన ఏం కత్తే తిండి కన్నా ఎక్కువనా?
అందులో ఉల్లిగడ్డ ఉంటుంది మరి.
ఉల్లిగడ్డ తిన. చూడు కాలుతుంది కానీ, అమ్మో, అయ్యో, ఈ ఉల్లిగడ్డ కాలుతుంది తల్లి. ఇగో, ఇగో, పట్టు, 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 పట్టు. అది కాలుతుంది అది. ఉల్లిగడ్డ ఏమో అంటకపోయింది చెయ్యికి.
ఇవి తింటా అంటే అది చల్ల.
లేదు, ఉల్లిగడ్డ ఇక్కడ గోరు కంటి సర్రుమన్నది. ఉల్లిగడ్డ తునక మామూలుగా ఉన్నది కానీ.
ఉడకాలి. ఉడికితేనే కూర రుచి వస్తుంది. ఆగు.
బో, తునక అదిరిపోతుందిగా.
అదిరిపోద్ది. ఇవన్నీ మొత్తం అంటే ఉడికితే మరి మంచిగా ఉంటుంది.
ఉడికింది. ఉడకకుంటే దానికేమైంది? నువ్వు ఉడకబెట్టినా ఉడకదా? అబ్బా, అయ్యో.
మరి కట్టుకున్నాక టమాటా
మరి కాలుతుంది అప్పుడే సర్రని అంటకపోయింది. అది ముట్టుతట్టున్నది, నువ్వు ముట్టు. నా కాలుని కాల్చి.
ఉడకదు మరి, టమాటా వేస్తే ఉడకదు. ఇలా టమాటా వేస్తే ఉడకదు. ఉడికినాక వేస్తే.
ఉడికింది కానీ కొంచెం తక్కువ. కానీ కొద్దిగా నీళ్ళు పోసినందుకే అప్పటంత టేస్ట్ లేదు. అప్పటంత రుచి లేదు. కొంచెం నీళ్ళు పోసినందుకే.
ఎక్కువ నీళ్ళు పోయలే.
అవి మళ్ళీ కొద్దిగా దగ్గర పడుతుంది, మళ్ళీ రుచి వస్తుంది.
నీరంతా నింపితే.
ఈ తునక భలే కర్రు కర్రు అంటాందిగా.
ఉప్పు, పసుపు, కారం నేను పట్టుకొని వస్తా.
అది నేను కలగలుపుతాను.
ఇలా ఇంకొక గిన్నెని పోస్తే. కూర
కూర అయిపోయినట్టేనా?
లకలకన
నూనె పోయలేగా? నూనె.
నూనె పోసినప్పుడు.
పోసినావా? ఇక లక లకని ఉడికినాక ఏం చేసుడు?
తినుడు.
అగ్గిదానాన్ని చేయి, మంచిగా అవుతుంది ఇక అయితే. మస్తున్నదమ్మమ్మ. తింటే ఎట్లుంటుందో.
మంట మంట.
ముఖానికి ఏమి?
పలిగిందంట.
అన్నం వేసుకొని వస్తావా? రాపో, కూర ఎట్టున్నా చెప్పేవు నాకు.
కూర మంచిగా ఉన్నది. మంచిగా ఉన్నది.
మాకు తెలుసు నువ్వు చేస్తే మంచిగా ఉంటుందని.
ఓకే.
పులుసు దిగిందా మంచిగా?
పులుసు మంచిగా ఉన్నది. టమాటాలు వేసిన, టమాటాలు వేసిన, ఉల్లిగడ్డలు వేసిన, అల్లం, మసాలా, కారం, ఉప్పు.